గూడూరులో శ్రీనివాస మైన్స్ ఉద్రిక్తత. కాకాని గోవర్ధన్ రెడ్డికి అయితే ఒక న్యాయం, కూటమి ప్రభుత్వానికి ఒక న్యాయమా అని ప్రశ్నించిన ఎమ్మెల్సీ. అక్రమ మైనింగ్ జరుగుతోందంటూ ప్రశ్నించేందుకు వెళ్తున్న M L C Meraga Murali house arrest. అక్రమ మైనింగ్ తవ్వకాలపై గలమెత్తడానికి సిద్ధమైన వైసీపీ శ్రేణులు నిర్బంధం. కూటమి ప్రభుత్వానికి తొత్తులుగా మారిన పోలీసులపై అసంతృప్తి వ్యక్తం చేసిన మేరగ. సైదాపురంలోని ఖనిజ సంపదను కొల్లగొట్టి సొమ్ము చేసుకుంటున్న నెల్లూరు జిల్లా ఎంపీ ముఖ్య అనుచరులు అంటూ ఎమ్మెల్సీ ఆగ్రహం.
ప్రజా కోర్టులో మేము ఇబ్బంది అవుతుంది. చెప్పండి సార్, కొంతసేపు ఉంటే మాట్లాడతారు పోలీసు వారు.
అంటే ఆపేస్తున్నాం సార్.
ఇచ్చారు కరెక్టే, నోటీస్ ఇచ్చారు, మాకు అష్యూరెన్స్ కావాలి. ఇప్పుడు మేము చెప్పాము నిన్న పోయి అన్న నేను సబ్ కలెక్టర్ గారికి డిఎస్పీ గారికి మొత్తం వాళ్ళకి ఏం లేదమ్మా, ఊరికే మాకు ఉంది ఉంది అని చెప్తున్నారు, పర్మిషను పర్మిషన్ అయితే లేదు. ఒకటే విషయం, పర్మిషన్ ఉంటే రాత్రి రాత్రికి బండలు తీసుకుపోయి పెట్టాల్సిన అవసరం లేదు. మీకు నేను వీడియోలో కూడా చూపించాను, అవి కూడా మళ్ళీ వాళ్ళకి చెప్తాను. పేలుడు పదార్థాలంతా బ్లాస్టింగ్ ఇదంతా కూడా రాత్రి రాత్రి మార్చారు. మాదేంటంటే మీకు సక్రమంగా ఉంటే ఈ ఇబ్బందులు ఎందుకు ఇచ్చాం.
సార్ రిప్రజెంటేషన్ ఇచ్చారు కాబట్టి కొంచెం వెరిఫై చేసిన దాకా టైం ఇవ్వండి సార్.
అదే అందుకనే అదే అదే ఏ టైం మీరు చెప్పండి, మేమేం చట్టాన్ని వ్యతిరేకించిపోవాలని కాదు.
వెరిఫై చేసి ప్రాపర్గా చెప్తాను
రెండు మూడు సార్లు చెప్పాము, రిజల్ట్ లేదు కాబట్టి పర్యవేక్షించే అధికారం నాకుంది కాబట్టి ఎమ్మెల్సీగా. మీరు లీజ్దారుడు, అతను ఓనర్ కాదు, లీజ్దారుడు అన్నప్పుడు ప్రభుత్వ నిబంధనల ప్రకారం చేయాలి. ఆ నిబంధనలు వైలేట్ చేసిపోతున్నాడని యాజ్ ఏ రిప్రజెంటేటివ్గా నేను అది చూడడానికి వచ్చి వెళ్తున్నాను. దానికి కూడా మీరు అధికారం అడ్డు పెట్టుకొని పోకూడదనంటే ఇది బ్రిటిష్ రాజ్యమా మనం మనం పరిపాలిస్తున్నాం?
సార్. రిప్రజెంటేషన్ ఇచ్చారు కాబట్టి దాని ప్రకారం ఎంక్వైరీ చేసుకుంటాం సార్.
అదే ఇప్పుడు ఎక్కడ ఎట్టుందంటే భారతదేశంలో బ్రిటిష్, అందులో ఎస్పెషల్లీ ఆంధ్రాలో బ్రిటిష్ పరిపాలన పాలన, ఇది కరెక్ట్ కాదనేది నా భావన.
మేము కూడా ఎంక్వైరీ చేసుకుంటాం.
మేము చెప్పాం, ఇచ్చాం, వాళ్ళు మాట్లాడి అక్కడే కదా ప్రాబ్లము.
మైన్స్ కూడా ఇవ్వండి సార్. ముందు వాళ్ళు కదా దానికి సంబంధించి,
సార్, ఒక్క రోజులో అయ్యే పని కాదు కదా
ముందు వాళ్ళది కావాలి కదా.
ఇప్పుడు ఏడీగా ఒకటండి, మేము చెప్పేది ఏంటంటే దీని రూల్ ప్రకారం వాళ్ళకి లేదు, సెంట్రల్ వాళ్ళకి వెళ్ళిపోయింది.
ఇప్పుడు ఇప్పుడు అనుకోండి చేస్తే.
ఇది ఇరవై సంవత్సరాల వరకు లీజ్ ఇవ్వాలి.
కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఏదైతే మైన్స్ అక్రమ రవాణా పూర్తిగా కొనసాగుతుంది.
నేను అందుకే పర్టికులర్గా మీకు కూడా పెడుతున్నాను. అంటే మీరు వాళ్ళు అధికారుల మాట విన్నారే కానీ మా మాట కూడా వినండి.
తెల్లరాయి కోట్ల రూపాయల విలువైన తెల్లరాయిని రాష్ట్రాలకు తరలిస్తారు.
రికార్డు ప్రకారం ప్రతిదీ కూడా వెంకయ్య
సార్ అది సక్రమంగా లేదని సంబంధిత అధికారులు చెప్తారు సార్.
మైన్స్ సందర్శనకు వెళ్తున్న ఎమ్మెల్సీ
మేము చెప్పాము,
అది చెప్పాక దాన్ని.
నేరుగా మురళిని పోలీసులు అడ్డుకుంటున్నారు, నోటీసులు అందజేస్తున్నారు.
అక్కడే సమస్య వస్తున్నది ఎక్కడంటే ఉందంటున్నాడు, ఇవ్వమని చెప్తున్నాం.
ఒకసారి నేరుగా మురళితో మాట్లాడాలి, అసలు ఏం జరుగుతుంది, పోలీసులు పెద్ద ఎత్తున వస్తున్నారు, నోటీసులు అందజేస్తున్నారు. సార్ ఏంటి ఎలాంటి permissions?
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.